హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇలా చెప్తున్నానే కానీ మీతో నేనైతే అస్సలు బాగోలేదండి. ఏంటో ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి కూడా అంతా బ్యాడ్ టైం నడుస్తుందండి. ఎంతలా అంటే ఒక ప్రాబ్లం సాల్వ్ అయితే ఇంకొక ప్రాబ్లం ఉంది. ఇయర్ అంతా ఇంతేనేమో అన్నంత భయం అయితే ఉందండి. ఇక ఈవినింగ్ చాయ్ తాగుతూ మీతో మాట్లాడదాము అని వీడియో చేస్తున్నాను. ఇవి షుగర్ ఫ్రీ బిస్కెట్స్ అండి. నేను తింటున్నానేంటో అనుకుంటున్నారా? ఆల్రెడీ మనకు ప్రీ డయాబెటీస్ ఉందండి, అందుకే ఇవి తింటున్నాను. ఈ డయాబెటీస్ అనేది అందరికీ కామన్ అయిపోయింది కదండి. మనకున్న ప్రాబ్లమ్స్కి స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఈ డయాబెటీస్ అనేది అందరికీ వచ్చేస్తుందండి. ఈ యూనిబిక్ బిస్కెట్స్ అయితే షుగర్ పేషెంట్స్కి ఒక వరంలా అనిపించిందండి. మీకు చెప్పలేదు కదూ, చూడండి, నా రెండు ఫింగర్స్ మిక్సీ జార్లో నలిగిపోయాయండి. ఇది ఎలా జరిగింది అనేది కూడా ఇప్పటికీ నాకైతే అర్థం కావడం లేదు. మార్నింగ్ నుంచి మిక్సీతోనే పనిచేస్తూనే ఉన్నానండి. అయినప్పటికీ కూడా వితిన్ 2 మినిట్స్లో ఇలా అయిపోయింది. కానీ చూపు మాయలో ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. మేబీ బ్యాడ్ టైం అంటే ఇదేనేమోనండి. ఇక ఇలా ఒక చేత్తో పనిచేసుకోవడం అనేది ఎంత కష్టంగా ఉందో అనుభవపూర్వకంగా నాకైతే ఇప్పుడు అర్థమవుతుందండి. నిజంగా చాలా మంది ఒక చేత్తో పని చేసుకుంటారు కదండి, ఒక చేయి పని చేయకుండాను. అలాంటి వాళ్ళందరికీ కూడా హ్యాట్సాప్ చెప్పాలండి. ఈ అనుభవం నాకు అర్థమవుతుంది వాళ్ళెంత బాధపడుతున్నారు అనేది. 10 డేస్ నుంచి కూడా నా తిప్పలైతే మామూలుగా లేవండి. ఎంత ప్రాబ్లం అయితే ఒక చేత్తో పని చేసుకుంటుంటే కళ్ళంట నీళ్లు కూడా వచ్చేస్తున్నాయండి. అంత బాధ అనిపిస్తుంది నిజంగా. మరి అలాంటి వాళ్ళైతే ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారో కదండి. పాపం మనం చూస్తూ ఉంటాం కదా చాలా మందిని, వాళ్ళందరూ నిజంగా గ్రేట్ అండి. ఇక ఎలాగైతే మొత్తానికి బిస్కెట్స్ అయితే ఓపెన్ చేసుకున్నాను. బిస్కెట్స్ అయితే టేస్ట్ చేస్తున్నాను. అబ్బా చాలా బాగున్నాయండి, క్రంచీగా టేస్టీగా ఉన్నాయండి. మన ఆడవాళ్ళము ఉదయం లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువ టైం అనేది వంటగదిలోనే గడిపేస్తాం కదండి. అప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలనేది మీకు కూడా చెప్తున్నానండి. మిక్సీలతోనూ చాకులతోనూ కత్తులతోనూ వీటితోనే ఎక్కువగా ఉంటాం కదా మనం. ఆల్మోస్ట్ వాతలు కూడా పెట్టుకుంటామండి ఎక్కువగాను. అలాంటిది అవన్నీ చాలా ఈజీగా అనిపిస్తాయి. కానీ నాకు ఈ విషయం అయితే మాత్రం మిక్సీ జార్లో ఏలు క్రష్ అవ్వడం అనేది నేను అసలు నమ్మలేకపోతున్నానండి. ఎన్నో సంవత్సరాల నుంచి మిక్సీతో మనకి ఒక అనుబంధం ఉండి కూడా ఇంత అజాగ్రత్తగా ఎలా ఉండగలిగాను, అసలు ఎలా జరిగిందో కూడా నాకే అర్థం కావట్లేదండి. అంత ఘోరం అయితే జరిగిపోయింది అనమాట. అసలు నేనైతే ఊహించుకోలేకపోతున్నాను. అంత జాగ్రత్తగా కూడా లేనండి. మరి అది ఎట్లా జరిగిందో కూడా నాకే అర్థం కావట్లేదు. నా ఈ ఫింగర్ అనేది జార్లో ఉన్న బ్లేడు బాగా కొట్టేసింది అనమాట. దానివల్ల ఇది ఏమైందంటే బాగా క్రష్ అయిపోయిందండి. ఎంత అంటే నుజ్జు నుజ్జు అయిపోయింది అనమాట. కుట్లు పడ్డాయి, ఒక 3-4 కుట్లు ఈ ఫింగర్కే పడ్డాయండి. ఆ పక్కనున్న ఫింగర్కి ఒక స్టిచ్ అయితే పడింది. ఆ బాధ ఇప్పుడు దీన్ని చూసుకోవడానికి కూడా నాకు ఒక ఒళ్ళంతా ఒకలా అయిపోతుంది అనమాట. అంత పచ్చడి పచ్చడి కింద అయిపోయిందండి. అది ఎలాగ ఏంటనేది కూడా నేను కూడా ఊహించుకోలేకపోతున్నాను అనమాట. ఒక్కోసారి మన మిస్టేక్ అనేది అట్లా జరిగిపోతుందండి. మన ఇంట్లో వస్తువు అయితే పర్లేదు, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిక్సీ వాడిన మూలాన నేను అజాగ్రత్తగా ఉన్నానా, బై మిస్టేక్ అలా జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఎవరింట్లో వస్తువు వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా, మేబీ పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని నాకు అనిపించింది అనమాట. ఇక నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ఒక 4 మంత్స్ నుంచి కూడా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయట్లేదు కదండి. ఎందుకంటే నా మొబైల్ అనేది పోయిందనమాట. ఇయర్ అంతా బ్యాడ్ టైం అన్నాను కదండి. ఈ ఇయర్లోనే 2 మొబైల్స్ అయితే పోగొట్టేసుకున్నాను. అవి పడిపోయి జారిపోయి పగిలిపోయినవి కూడా కాదండి, ఎందుకో అలా డెడ్ అయిపోయినాయి అనమాట. దానివల్ల నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. యూట్యూబ్ అనేది కలిసి రావట్లేదేమో అని ఒక అపనమ్మకం అయితే వచ్చేసింది. అందుకని యూట్యూబ్ క్లోజ్ చేసేద్దాం అనిపించింది. మళ్ళీ నా ఆర్థిక పరిస్థితులు నన్ను ముందుకు నెట్టుతున్నాయి అనమాట. ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి, మన కుటుంబానికి ఏదో ఒక చిన్న ఆధారం మనం అవ్వాలి అని నాకు మళ్ళీ అనిపించి మీ ముందుకైతే వస్తున్నానండి. నేను వీడియోస్ అనేవి చేయట్లేదు కదా 4 మంత్స్ నుంచి. ఇక నుంచి నేను వీడియోస్ కంపల్సరీ డైలీ పెడదాం అనుకుంటున్నానండి. అంతేకాదండి, మొబైల్ తీసుకున్నాను. ఆ మొబైల్ ఏ మొబైల్ తీసుకున్నాను, అది నాకు ఎవరిచ్చారు ఏంటి అనేవి కూడా మీకు ఒక వీడియో చేసి అయితే పెడతానండి. ఇక నుంచి నేను డైలీ వీడియోస్ అయితే పెడతానండి. మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని, మీ ఇంటి ఆడపడుచులాగా మీతో చేర్చుకుంటారని ఆశపడుతున్నానండి. తప్పకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.